బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, పూర్వాశ్రమంలో బహుజన సమాజ్ పార్టీ తెలంగాణ అధ్యక్షుడిగా పనిచేసిన మాజీ ఐపీఎస్ అధికారి rs praveen kumar కేసీఆర్ను నిట్ట నిలువున ముంచి పారేశాడు. ఆయన కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని ఆయన నిట్ట నిలువున ముంచి పారేసినట్టుగా కనిపిస్తుంది మనకు. ఆయన ఒక టీవీ ఛానల్లో మాట్లాడిన విషయాలన్నీ కూడా అనేక రకాల అనుమానాలకు కాదు, చాలా విషయాలు బయటపడిపోయాయి. అసలు ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అత్యంత కీలకమైన ఘట్టం అది. బీఆర్ఎస్ హయాంలో ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశం ఎంత కీలకమైనదో మనకు తెలుసు. ఆ కేసు ఎన్ని మలుపులు తిరుగుతుందో కూడా చూస్తున్నాం. సుప్రీంకోర్టులో బెయిల్ పొంది ఈ కేసులో ప్రధాన నిందితుడైన ప్రభాకర్ రావు సుప్రీంకోర్టు బెయిల్ పొందిన తర్వాత రక్షణలో ఉన్నాడు, అరెస్ట్ కాకుండా ఆయన ఉన్నాడు. ఆయన ఇప్పటికే చాలాసార్లు విచారణ జరిపారు. ఇంకా చాలామంది ఆ కేసులో జైలుకు వెళ్ళారు, ఆ కేసులో చాలామంది బయటకు వచ్చారు, బెయిల్పై ఉన్నారు. అదంతా ఒక యాంగిల్. బట్ ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి ఫోన్ ట్యాపింగ్ జరిగింది నిజమే అని చెప్పాడు ఒక చీ టీవీ ఛానల్లో. ఫోన్ ట్యాపింగ్ నిజమే అని ఎవరు చెప్పాడు? rs praveen kumar చెప్పాడు, ఒక టీవీ ఛానల్లో చెప్పాడు. ఒక టీవీ ఛానల్లో ఆయన పాపం నిజాయితీగా ఒప్పుకున్నాడు. ఏ మాట కామాట చెప్పాలి. rs praveen kumar ఏం చెప్పాడంటే ఫోన్ ట్యాపింగ్ నిజమే అన్నాడు. సరే, అంటే తన ఫోన్ ట్యాపింగ్ అయిన ట్యాప్ అవుతున్నట్టుగా తనకు అప్పుడు అనుమానం వచ్చిందని, తాను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశానని కూడా ఒప్పుకున్నాడు. బాగానే ఉంది. మరి ఆ తర్వాత మరి ఏ రకంగా బీఆర్ఎస్ పార్టీలో, అంటే బీఆర్ఎస్ పార్టీ చేసింది, బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ ఘోరం జరిగింది, ఆ నేరం జరిగింది, ఇది మన ఫోన్ ట్యాపింగ్. సో అటువంటి నేరాలకు ఘోరాలకు పాల్పడ్డ ఆరోపణలు ఎదుర్కొంటున్న పార్టీలోకి చేరడం పట్ల కూడా ఆయన గట్టిగా సమర్థించుకున్నాడు. ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విశేష వివరాలు ఏమిటి అంటే ఆయన చెప్పింది ఇంకా విచిత్రంగా ఉంది. నేను చాలా విషయాలు చెప్పకూడదు, దేశ భద్రతకు సంబంధించి, దేశ రక్షణకు సంబంధించి ప్రభుత్వాలు సహజంగానే కొన్ని ఫోన్లను ట్యాప్ చేస్తుంటుంది, చాలా విషయాలు నేను బయటపెట్టడానికి సాధ్యం కాదని చెప్పాడు. బీయింగ్ ఏ రిటైర్డ్ ఐపీఎస్ అది ఆఫీసర్ నేను చాలా విషయాలు చెప్పడానికి వీల్లేదని చెప్పాడు.
ఆయన ఆ ఇంటర్వ్యూలో అణు అణువున kcr పట్ల తన భక్తిని చాటుకున్నాడు. మనకు అభ్యంతరం లేదు. kcr పట్ల ఎవరికి ఎంత భక్తి ఉన్నా, కేసీఆర్ను దేవుడిగా ఎవరు కొలిచినా, ఆయన విగ్రహం ఇంట్లో పెట్టుకున్నా మనకు అభ్యంతరం లేదు. అయితే rs praveen kumar లాంటి ఒక గొప్ప బహుజనవాది లేదా గొప్ప దళితవాది అండ్ స్వేరోస్ అనే ఒక సంస్థను పెట్టి ఆయన రెసిడెన్షియల్ స్కూల్స్ సొసైటీకి సంబంధించిన సెక్రటరీగా పనిచేస్తున్న కాలంలోనే స్వేరోస్ అనే ఒక సంస్థను కూడా పెట్టి దళితులందరినీ ఆయన ఏకం చేయడానికి ఒక ఒక గొడుగు కిందకు రావడానికి ఆయన ప్రయత్నాలు చేశాడు, గట్టి ప్రయత్నాలు చేశాడు. తర్వాత బహుజన సమాజ్ పార్టీలో చేరితే బహుజనులకు రాజ్యాధికారం వస్తుందని ఆయన నమ్మాడు. కాన్షీరామ్ స్థాపించిన బహుజన సమాజ్ పార్టీలో చేరాడు, అది కూడా మనకు మనకు అభ్యంతరం లేదు. బీఎస్పీలో చేరిన తర్వాత ఇక ఆయన కేసీఆర్ను ఎన్ని అనాలో అన్ని తిట్టిపారేశాడు. దానికి కాంట్రాస్ట్గా రివర్స్గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన ఇంకేం చెప్తున్నాడు ఆయన, kcr ఆ కేసీఆర్కు కాన్షీరామ్కు తెలియ తేడా లేదని చెప్తున్నాడు ఆయన. కేసీఆర్కు కాన్షీరామ్కు తేడా లేదని చెప్తున్నాడు. ఓకే, చెప్పాడు ఆ ఇంటర్వ్యూలో. అసలు ఐపీఎస్ చదివిన ఇంత దాదాపు ఐజీ క్యాడర్ దాకా వెళ్ళి రిటైర్ అయినా, అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న ప్రవీణ్ కుమార్కు కేసీఆర్లో కాన్షీరామ్ ఎట్లా కనిపించడం మనకు తెలియదు. కేసీఆర్లో కాన్షీరామ్ ఒక్కడే కాదు, కార్ల్ మార్క్స్ కనిపించవచ్చు, లెనిన్ కనిపించవచ్చు, మావో కనిపించవచ్చు, ఎవరైనా కనిపించవచ్చు. సో వాళ్ళు చూసే దృక్కోణాన్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ కాన్షీరామ్తో పోల్చాడు ఆయన. కాన్షీరామ్ అగ్రకులాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా, వాళ్ళ పెత్తందారీ పోకడలకు వ్యతిరేకంగా, ఓట్లు మావి సీట్లు మీకా అనే నినాదంతో వచ్చిన కాన్షీరామ్తో కేసీఆర్ను ఎట్లా పోలుస్తాడో మనకు తెలియదు. అది rs praveen kumar ఇష్టం. కానీ ప్రజలంతా నవ్వుకుంటున్నారు. rs praveen kumar ఒక ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన వెలిబుచ్చిన అభిప్రాయాలు, ఆయన చెప్పిన విషయాలు చాలా వరకు కేసీఆర్ను డిఫెన్స్లో పడేసే విధంగా ఉన్నాయి. కేసీఆర్ను పూర్తిగా ఆత్మరక్షణ పడేటట్టున్నాయి. కొన్ని విషయాలైతే ఫోన్ ట్యాపింగ్ లాంటిది అయితే పూర్తిగా ఆయనను నిట్ట నీళ్ళలో ముంచేసినట్టు, అంటే కన్ఫెస్ చేస్తున్నాడు ఆయన. ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పిన తర్వాత అండ్ బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నట్టుంది. సో అటువంటప్పుడు ఒక కార్యదర్శిగా పనిచేస్తున్న సమయంలో అండ్ ఈ పార్టీలో ఉన్నంత స్వేచ్ఛ స్వాతంత్రం అసలు ఇంకొక పార్టీలో లేదని కూడా చెప్పుకున్నాడు ఆయన. ఆయన చాలా ఎంత గౌరవం గర్వంగా చెప్పుకున్నాడు.
ఆయన బహుజన ఉద్ధారకుడు అని చెప్పాడు kcr ఉద్దేశించి. సరే, ఆయన దృష్టిలో ఆయన బహుజన ఉద్ధారకుడు కావచ్చు, దేశోద్ధారకుడు కావచ్చు, మనకు అభ్యంతరం లేదు. సో మొత్తం మీద ఏంటంటే R S Praveen Kumar phone tapping issue కావచ్చు, అండ్ దళితులు, బహుజనులు, బీసీలకు సంబంధించిన విషయంలో కావచ్చు, సామాజిక తెలంగాణ విషయంలో కావచ్చు, చాలా విషయాల్లో ఆయన కేసీఆర్ని డిఫెన్స్లో పెట్టినట్టుగా నాకైతే కనిపించింది. ఇంకొకటి, ఇప్పుడు కవిత ఇష్యూలో మాట్లాడాడు ఆయన. ఆయన ఏమన్నాడు, కవిత జైల్లో ఉన్న కారణంగా, అంటే జైల్లో ఉన్నప్పుడు జైల్లో దాదాపు బహుశా I think ఆరు నెలలు ఉన్నట్టుంది ఆమె, ఆరు నెలలు. సో ఆమె మానసికంగా కుంగిపోయింది అంటున్నాడు ఆయన. కుంగిపోయింది కా ఆయన ఆమెకి ఇంకా రెస్ట్ అవసరము, మానసికంగా కుంగిపోయింది కనుక ఆమె రెస్ట్ తీసుకోవాలంటున్నాడు ఆయన. కుంగుబాటు గురైంది అంటున్నాడు. దీన్ని కవితకు సంబంధించిన ట్విట్టర్లలో పెద్ద ఎత్తున అటాక్స్ జరుగుతున్నాయి rs praveen kumar పైన. కవితను ఉద్దేశించి జైల్లో ఉండి వచ్చిన కారణంగా ఆమె మానసికంగా బాగా కుంగిపోయినట్టు కనిపించింది, కనిపిస్తోంది, ఆమె కుంగిపోయింది అంటే చెప్పకనే చెప్తున్నాడు, డిప్రెషన్లో ఉంది అన్నట్టు చెప్తున్నాడు పరోక్షంగా. అదే సమయంలో ఆమె కొంతకాలం రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నాడు. నాకు తెలిసి జైలుకు పోయించిన వాళ్ళంతా రాటుదేలే ఉన్నారు. రేవంత్ రెడ్డి తీసుకోండి, లేకుంటే జగన్ తీసుకోండి, లేకపోతే ఇంకెవరైనా తీసుకోండి, జైల్లో ఉండి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు ఇవాళ ఈరోజు నేను నేను గట్టిగా చెప్పగలను, హరీష్ రావు ktr కంటే కూడా ఒక పట్టుదలతో, అంటే పోరాట పటిమ అనేది ఏదైతే ఉందని అనుకుంటున్నామో అది కవితకు ఎక్కువ ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే ఆమె జైలుకు పోయి వచ్చింది. సో జైల్లో ఉండి వచ్చిన వాళ్లకు వాళ్ళు మరింత రాటుదేలుతారు అని చెప్పడానికి నేను రేవంత్ రెడ్డి ఇష్యూ చెప్పాను, చంద్రబాబు చెప్పాను, జగన్ది చెప్పాను, ఇప్పుడు కవిత గురించి కూడా చెప్తున్నాను. ఈయన ఏమంటున్నాడు, కవిత మానసికంగా కుంగిపోయింది, ఆమె కొన్ని రోజులు రెస్ట్ కావాలి, ఇంకా రెస్ట్ కావాలి, ఆమె విశ్రాంతి తీసుకుంటే బాగుంటుందని ఆయన చెప్తున్నాడు. సో ఓవరాల్గా ఆ ఇంటర్వ్యూలో మనకు అర్థమైనది ఏంటంటే, ఆయన తెలుసో తెలియకో kcr పట్ల భక్తి భావనను చాటుకుంటూనే ఫోన్ ట్యాపింగ్ లాంటి ఇష్యూలో కేసీఆర్ను ఇరికించి పారేశాడు. Thank you very much.